దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున దేవుని ప్రజలపై ఆత్మ కుమ్మరింపు గురించి మనము ఆలోచన చేద్దాం. ప్రతిరోజు కూడా మనము యుగాంత దినాలు, సిద్ధపాటు దినాల గురించి మనము ఆలోచన చేస్తున్నాం కాబట్టి అందులో నుండి ఈ మాట కూడా నేను మీకు గుర్తు చేయాలనుచున్నాను. రండి, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 17వ వచనం, 21వ వచనం, 38, 39 వచనాలు, ఈ 4 వచనాలు చదువుకొని ధ్యానం చేసుకుందాం. 2వ అధ్యాయము 17వ వచనం చదువుదాం. అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులైన అందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు నాయన కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినము కూడా నీ సన్నిధి మాకు ఇచ్చినందుకే వందనాలు తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ నీ వాక్యం బయలుదేరుతుండగా విశ్వాసికి ఆదరణ, పాపికి రక్షణ కలిగించే మాటలు బోధించుమని, నన్ను పూర్తిగా కాల్ చేసి మీరే మాట్లాడమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని గ్రంథమైన బైబిల్లో నుంచి మనము అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 17వ వచనము మనము మొదటిగా చదువుకున్నాం. ఇందులో దేవుని వాక్యము మనకు చెప్తున్న మాట, ఏమిటి అంటే అంత్య దినాలు అనే మాట మనకు అనిపిస్తుంది. నా ఆత్మను కుమ్మరించదను అని అన్నాడు. నా ఆత్మను కుమ్మరించదను. ఎవరి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు అనేది దేవుని వాక్యంలో మనము చూడగా, నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించదను అని అన్నాడు. మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని చెప్పినాడు. అదేమంటే దేవుడు అంటున్న మాట ఇది. చివరి రోజుల్లో, అంత్య దినాలంటే చివరి రోజులు అంతే, నా ఆత్మను సర్వ ప్రజల మీద కుమ్మరిస్తాను. మీ కొడుకులు మీ కూతుర్లు దేవుని మూలంగా పలుకుతారు, మీ యవనస్తులకు దర్శనాలు కనిపిస్తాయి, మీ ముసలివారు కలలు కంటారు అని దేవుడు చెప్పిన మాట గుర్తుపెట్టుకుందాం. చివరి రోజుల్లో అనే మాటలు యోవేలు గ్రంథములో లేవు, యోవేలు గ్రంథములో లేవు. క్రొత్త నిబంధన గ్రంథములో కొన్నిసార్లు చివరి రోజులంటే క్రీస్తు మొదటి రాకడ నుంచి ఆయన రెండవ రాకడ వరకు ఉన్న కాలమంతా అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇది మనకు హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనములోను, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 2వ వచనములోను, మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 20వ వచనములో, రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయం 3వ వచనములో, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 18వ వచనములో చివరి గడియ, యూదా పత్రిక 18వ అధ్యాయ వచనములో చివరి కాలము అన్నది దేవుని వాక్యం చెబుతుంది. చివరి కాలము, చివరి గడియ అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ తదుపరి నా ఆత్మను అన్నాడు. నా ఆత్మను సర్వ ప్రజల మీద కుమ్మరిస్తానని దేవుడు మాట ఇచ్చాడు. దేవుడు మాట ఇచ్చాడు. నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు మాట ఇచ్చాడు. అది పెంతెకొస్తు దినాన జరిగింది. కొంతవరకే ఈ మాట నెరవేరింది. ఎందుకంటే అప్పుడు యూదులు, యూదా మతం అవలంబించిన వారు మాత్రమే పవిత్రాత్మను వాళ్ళు పొందినారు, పరిశుద్ధాత్మను వాళ్ళు పొందారు. ఇంకా కొంత నెరవేర్పు మనకు 8వ అధ్యాయము 17వ వచనములో, 10వ అధ్యాయము 44, 45 వచనాల్లో, 19వ అధ్యాయము 6వ వచనములో మనకు కనబడుతూ ఉంది, మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి క్రీస్తు సువార్త ప్రకటనలో లోకమంతటా వ్యాపిస్తుంది అన్నమాట ఉంది. లోకమంతటా వ్యాపిస్తూ ఉంది. దేవుని ఆత్మ లోకమంతటా వ్యాపిస్తూ ఉంది. ఇంకా వేరు వేరు దేశాల వారు దేవుని ఆత్మను పొందుతారన్న మాట ఉంది. కాబట్టి ఈ యుగం ముగించే వరకు ఇంకా ఇది కొనసాగుతూనే ఉంటుంది అన్నది మనకు 20 వచనంలో దేవుని వాక్యం జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అంత మాత్రమే కాకుండా కుమారులైతేనేమి, కుమార్తెలైతేనేమి, యవనస్తులైతే ముసలివారైతేనేమి, ఏ భేదము లేకుండా ఆత్మను పొందుతారు. కుమారులు, కుమార్తెలు, యవనస్తులు, వృద్ధులు అందరూ కూడా దేవుని ఆత్మను వాళ్ళు పొందుతారు. ఏ భేదము లేదు అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం తీసుకుని వస్తుంది. అందును బట్టి దేవుని మూలంగా పలుకుతారు, మాట్లాడుతారు అనే దాని గురించి మనకు సంఖ్యాకాండములో చూస్తాం. 11:25లో మనం చూస్తాం. ఆ తదుపరి దర్శనాలు, కలలు గురించి మనకు సంఖ్యాకాండములోనే మనం చూస్తాం. 18, 9, 10 వచనాల్లో, ఆది కాండము 15వ అధ్యాయంలో, సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో ఈ దర్శనాల గురించి, కలల గురించి దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. మనం చదువుకున్నాం 21వ వచనంలో ఏం చదువుకున్నాం? ఆ మాట చూడండి. 21వ వచనంలో రాయబడిన మాట మనం చూచినప్పుడు దేవుని వాక్యము మనకు చెబుతుంది, ప్రభు పేరిట ప్రార్థన చేయవాడెవడో వాడే పాపక్షమాపణ పొందుతాడనమాట. ప్రభు పేరిట, ప్రభు నామమున ప్రార్థన చేసేవాడే పాపక్షమాపణ పొందుతాడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇది యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6-7 వచనాల్లో మనం చూస్తాం. రోమపత్రిక 10వ అధ్యాయము 12-13 వచనాల్లో, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో మనకు దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ఇక్కడ ప్రభు పేర ప్రార్థన చేయడం అంటే పశ్చాత్తాపముతో, విశ్వాసముతో ఆయన వైపు తిరిగి పాప విముక్తి, రక్షణ ప్రస్తావించమని ఆయన్ను ప్రాధేయపడటము అన్నది పేతురు ఇక్కడ తాను చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే మరి ప్రభువును గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ వచనం మనకు చెప్తున్న మాట ఏమిటంటే, ప్రభు నామమున ప్రార్థన చేసేవాడు మాత్రమే రక్షించబడతాడు, రక్షణ పొందుతాడు. అంటే రక్షకుని సొంతం చేసుకుంటాడు.
రక్షకుడైన యేసు నీ దగ్గరకు వస్తాడు, రక్షణ నీ దగ్గరకు వస్తుంది. ప్రార్థన చేసేవాడు ఖచ్చితంగా ప్రభు నమ్ముకుంటాడు, ప్రభులేకి వస్తాడనమాట. ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆ తదుపరి మనం చదువుకున్నాం, 38వ వచనంలో రాయబడిన మాట మనం చదివినాం. 38వ వచనంలో ఏం రాయబడిందంటే, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు, పరిశుద్ధాత్మను వరము పొందుదురు అని దేవుని వాక్యం చెబుతుంది. అంటే పశ్చాత్తాపము బాప్తిసం గురించినటువంటి మాట మనకు మత్తయి సువార్త 3వ అధ్యాయంలో కనిపిస్తుంది, 2-6 వచనాల్లో. ఆ తదుపరి మార్కు సువార్త 16:16లో మనకు కనిపిస్తుంది. లూకా సువార్త 13:3లో మనకు కనిపిస్తుంది. యోహాను ఇచ్చిన బాప్తిసం కాక క్రైస్తవ బాప్తిసం యేసు పేరుతో పవిత్రాత్మ అనే దేవుని ఉచిత వరముతో సంబంధము కలది. ఈ పరిశుద్ధాత్మ వరము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అందుని బట్టి పాపక్షమాపణ కావాలంటే బాప్తిసం తప్పకుండా తీసుకోవాలి. పాపక్షమాపణ పశ్చాత్తాపం కావాలంటే ఖచ్చితంగా బాప్తిసము తీసుకోవాలి అనేది వాక్యం చెబుతుంది. కాబట్టి పేతురు మరి తను ఉపదేశం చేసినట్టుగా మనం చూస్తాం. క్షమాపణ మనుషులు చేయాలన్నది, క్షమించబడుట, పాపాలు క్షమించబడుట, పాపాలు ఒప్పుకొనుట, పాప క్షమాపణ పొందుట, ఆ తర్వాత బాప్తిసం అన్నది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తుంది. ఆ తదుపరి 39వ వచనం మనం చదువుకున్నాం. ఈ 39వ వచనంలో ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులైన అందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందుతుంది అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు తన ఆత్మను గురించిన వాగ్దానం మొదట యూదులకు చేశాడు, యూదులకు చేసినాడు. ఆ తదుపరి కానీ వారు ఏమనంటే దాన్ని వద్దన్నట్టు వాళ్ళు, మాకు ఇది వద్దు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడినారు. అవునా, చేశాడు కానీ అది అంతటా ఉన్న ప్రజలందరి కోసం అనే మాట కనిపిస్తుంది. దేవుడు పిలిచిన సంగతి గురించి మనకు వాక్యం చెబుతుంది. ఆయన పిలిచాడు తన ఆత్మను పొందడానికి పిలిచినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. అందుకోసమే మనల్ని దేవుడు పిలిచినాడు. ఇది గొప్ప పిలుపు అన్నది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి మనము ఆలోచన చేయక, దేవుని ఆత్మ కుమ్మరింపు మనం చూసాం కదా.
ఈ 2వ అధ్యాయంలో మాత్రం కాకుండా 8వ అధ్యాయంలో, 10వ అధ్యాయంలో, 19వ అధ్యాయంలో మనం చూసినాం. ఆ అధ్యాయంలో కూడా దేవుని ఆత్మ కుమ్మరింపు మనకు కనిపిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, అప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు లేదా ఈ యుగ సమాప్తి వరకు కూడా ఈ పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఎవరు పొందుతారంటే పాపక్షమాపణ పొందిన వాళ్ళే పొందుతారు. మారు మనసు పొందిన వాళ్ళు మాత్రమే ఈ పరిశుద్ధాత్మను పొందుతారన్నమాట దేవుని వాక్యం మనకు స్పష్టం చేస్తూ ఉంది. పరిశుద్ధాత్మను పొందాలంటే మనం ప్రభునందు విశ్వాసం ఉంచిన వారమై ఉండాలా అన్నది లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. వీటి గురించి మనము మరి చాలా మనం చూస్తాం. యెషయా గ్రంథములో, మరి ఆమోసు గ్రంథములో మనం చూస్తాం ఈ అంత్య దినాల గురించి, యుగాంత దినాల గురించి ఎన్నో మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. ఏదేమైనా దేవుని ప్రజలపై ఆత్మ కుమ్మరింపు అన్నటువంటిది ఈ కొద్ది వచనాల్లో మనము చూడగలిగినాం. కాబట్టి ఇంకా మీరు ధ్యానం చేయండి ప్రభు ఆత్మ గురించి, పరిశుద్ధాత్మ గురించి ఇంకా మనము వరుసగా ధ్యానం చేసుకుంటా వస్తాం. ఆ వచనాల కోసమై మీరందరూ కూడా ఎదురు చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. అట్టి కృప దేవుడు మనకు సర్వ సమృద్ధి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యం దీవించుతను ఆశీర్వదించండి. ఇంకా చెప్పబోయే వాక్యం కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దర్శించమని, మీరే మాతో మాట్లాడుతూ రమ్మని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకముందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.